ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
నీతిమంతులైన వారి యొక్క ఆత్మలు విశ్రాంతిలో ఉన్నప్పుడు తన స్వాధీనానికి యేసుక్రీస్తు తీసుకున్నాడు. చూశారు, దానిని గురించి ఇక్కడ రాస్తున్నాడు. చెరలో ఉన్న తన ప్రజలను రప్పించేటప్పుడు, ఎక్కడికి రప్పించేటప్పుడు? ప్రభు సన్నిధానానికి. చెరను చెరగా తీసుకుని ప్రభు సన్నిధికి వెళ్ళాడని వాక్యం చెబుతారు. యేసుక్రీస్తు ప్రభు స్వాధీనానికి ఎప్పుడైతే ఆ పరిశుద్ధుల ఆత్మలు వెళ్ళాయో అది వారికి నిజమైన ఆనంద గడియ. ఇప్పుడైతే మనం క్రీస్తునందున్నాం కనుక మన మరణానంతరం ప్రభు సన్నిధికి వెళతాం. కనుక ఈ 6 వచనాలతో ఈ యొక్క ధ్యానం ముగించాడు. దేవుడు లేడని అనుకొనకండి, దేవుడు ఉన్నాడు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 54వ సంకీర్తన మీ ముందుంచుకోండి. 54వ సంకీర్తనలో 7 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 7 వచనాల్లోనూ దావీదు యొక్క ప్రార్థన, దానికి దేవుడిచ్చిన జవాబు తేటగా కనిపిస్తుంది. ఈ కీర్తన పైభాగాన జీఫీయులు సౌలు యొద్దకు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు అని చెప్పినప్పుడు దావీదు రచించిన కీర్తన. సౌలు దావీదును వెతుకుతున్నాడు చంపాలని. దావీదు సౌలుకు దొరకకుండా పారిపోతున్నాడు.
దావీదు అతనితో పాటు ఒక బృందం ఉన్నారు. అదుల్లాము గుహలో దావీదుకు ఒక బృందం దొరికారు. అప్పులు చేసి పారిపోయిన వాళ్ళు, శ్రమల్లో ఉండి ఇళ్ళు వదిలేసిన వాళ్ళు, ఇలాంటి వారందరికీ మొట్టమొదట దావీదు రాజు అయ్యాడు. First gang leader David. అతనికి ఒక గ్యాంగ్ ఉంది, వాళ్ళు 30 మెంబర్స్. అతని రాజ్య సుస్థిరతకు తర్వాత కాలంలో వాళ్లే కారణమయ్యారు. అటువంటి బృందం ఉంది. సౌలు నుండి తప్పించుకోవటానికి పారిపోతూ జీఫు అరణ్యానికి వచ్చాడు. జీఫు అరణ్యములో జీఫీయులు అనేవాళ్ళు నివాసం ఉంటున్నారు. జీఫు అరణ్యములో ఉన్నారు కనుక జీఫీయులు అయ్యారు. ఇండియాలో ఉన్న మనం ఇండియన్స్ ఎట్లా అయ్యాము, చైనాలో ఉన్న వాళ్ళు చైనీస్ ఎట్లయ్యారు, అమెరికాలో ఉన్న అమెరికన్స్ ఎట్లయ్యారు, అట్లాగా జీఫు అరణ్యంలో ఉన్న వారంతా జీఫీయులయ్యారు. వాళ్ళు సౌలు దగ్గరికి వచ్చారు. సౌలు దగ్గరికి వచ్చి సమాచారాన్ని ఇస్తున్నారు, నీవు వెతుకుతున్న దావీదు మా మధ్యలో ఉన్నాడు. దానికి సౌలు చాలా అప్రిషియేట్ చేశాడు వాళ్ళని. మీరు చాలా మంచి పని చేశారు, రాజునైన నాకు వ్యతిరేకంగా దావీదు తిరుగుబాటు చేశాడు, ఆ తిరుగుబాటుదారుణ్ణి మీరు పట్టివ్వటానికి ఎదురుకొచ్చారు, కాబట్టి దేవుని ఆశీర్వాదం మీకు దొరుకుతుందని చెప్పాడు. వింటున్నారా? సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం 19వ వచనం నుండి ఈ వృత్తాంతం రాసింది. సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం మొదటి వచనం నుండి జీఫీయులు సౌలును కలిసిన వృత్తాంతం రాసింది. ఈ కీర్తన వ్రాయటానికి ప్రధాన కారణం ఏంటంటే, జీఫీయులు సౌలుకు సమాచారం ఇచ్చినప్పుడు దావీదు భయపడ్డాడు. ఆ భయం నుండి అతని విజ్ఞాపన వచ్చింది. ఆందోళన, భయం, వీటిలో నుంచి ఆక్రందన చేశాడు. ఆ ఆక్రందనలో అతడు మొరపెట్టాడు. దేవుడు జవాబిచ్చాడు. ఆ జవాబు పొంది దావీదు ఆనందించాడు.
చూడండి, భక్తుడైన దావీదు తాను తరమబడుతున్నాడు, దోషం లేదు, అతనిలో దోషం లేకుండా, అతనిలో పాపం లేకుండా అతడు తరమబడుతున్నాడు. సౌలు ఎందుకు దావీదును తరుముతున్నాడు? కారణం లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీకు కూడా ఎలాంటి పోరాటాలు ఉండుంటాయి. మీ ప్రమేయం లేకుండా, మీ పోరాటం, మీ యొక్క ప్రమేయం లేకుండా, మీకు మీ కారణం లేకుండా మీ మీదకు పోరాటానికి లేచేవాళ్ళు చాలామంది ఉంటారు. మనకే కొన్ని సందర్భాలు అర్థం కాదు, ఎందుకు వీళ్ళంతా మన మీదకు వస్తున్నారు, మనం తప్పు చేయటం లేదు కదా, మనం నీతిగానే ఉన్నాం కదా, యథార్థంగానే ఉన్నాం కదా, అయినా ఎందుకు వస్తున్నారు వీళ్ళు, నాశనం చేయటానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు మనల్ని అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వస్తుంది. దావీదు కూడా అదే ఆశ్చర్యపడ్డాడు. జీఫీయులకు తానే నష్టం చేయలేదు, సౌలు కుటుంబానికి కూడా తానే నష్టం చేయలేదు, మరి సౌలు ఎందుకు తరుముతున్నాడు, జీఫీయులు ఎందుకు పట్టించేస్తున్నారు? రాజులకు దావీదును పట్టించడానికి ప్రణాళిక చేశారు జీఫీయులు. ఆ కారణం చేత దేవునికి మొరపెట్టాడు. ఈ యొక్క జీఫీయులు సౌలుకు చెప్పిన అనంతరం దావీదు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, తప్పించుకున్నాడు. అందుకనే దానికి ఒక పేరు పెట్టాడు. ఆ పేరు ఏమిటంటే సెలహమ్మలెకోతు. సెలహమ్మలెకోతు అంటే భయ విముక్తి శిల. భయ విముక్తి కలిగింది అక్కడ దావీదుకి. భయం అక్కడే కలిగింది, భయానికి విముక్తి అక్కడే కలిగింది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీకు దేని విషయం భయం ఉంది? నీకు భయం విముక్తి కలగాలి. నీకంటే బలాఢ్యులు నిన్ను తరుముతున్నారా? వారికంటే బలాఢ్యుడైన దేవుడు నీకున్నాడు. కనుక భయ విముక్తి శిల అనే పేరులోనే దావీదు ఎంత గడగడలాడిపోయాడో, ఎంత భయపడ్డాడో మనకు అర్థమవుతుంది. సోదరుడా, సోదరి, మానవుని జీవితం పాపము అనేటువంటి దానితో నిండిపోయింది. దేవునికి ఇష్టము లేనిది పాపం.
ఏదైతే మానవ జీవితంలోకి రాకూడదని దేవుడు అనుకున్నాడో అది మానవుని జీవితంలోనికి ప్రవేశించింది, అదే పాపం. ఈ పాపము నుండి విమోచన ఎవరు ఇవ్వగలుగుతారు? పాపం నుండి విమోచన ఎవరు ఇవ్వగలుగుతారు? ఒక దేవుడు మాత్రమే ఇవ్వగలడు. విమోచన పొందిన వారు మాత్రమే భయ విముక్తి పొందగలుగుతారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం, అగ్నిగుండం. అగ్నిగుండము నుండి ఎవరైతే తప్పించబడుతున్నారో వారు మాత్రమే దేవుని స్తుతించగలుగుతారు, దేవుని ఆరాధించగలుగుతారు. ఈ రాత్రి వాక్యం ఉంటున్న మీకు నేను మనవి చేస్తున్నాను. ఆ సందర్భాన దావీదు కీర్తనాకారుడు తన యొక్క కీర్తన రాస్తున్నాడు. జీఫీయులు సౌలు దగ్గరికి వచ్చినప్పుడు సౌలు యెహోవా ఆశీర్వాదం మీకు దొరుకుతుంది అన్నాడు. రాజా, నీ అభీష్టం చొప్పున నువ్వు జరిగించు, నీ చేతికి దావీదును అప్పగించటం మా పని అని చెప్పినప్పుడు, మీరు నా యందు కనికరపడినందున మీకు యెహోవా ఆశీర్వాదం కలుగజేయను గాక. మీకు యెహోవా ఆశీర్వాదం కలుగజేస్తాడు. దావీదును పట్టి ఇచ్చినందుకు దేవుడు జీఫీలకు మేలు చేస్తాడని నమ్మబలుకుతున్నాడు సౌలు. దావీదు నీతిమంతుడు, సౌలు అవినీతిపరుడు. సౌలు పాపి, దావీదు దేవుని బిడ్డ. దేవుని బిడ్డను పట్టిస్తే, దేవుని బిడ్డను చంపేస్తే, దేవుని బిడ్డకు అపకారం తలపెడితే మీరు మేలు పొందిన వారు అవుతారని అబద్ధ బోధ చేస్తున్నాడు సౌలు. చాలా సందర్భాల్లో మనం గమనిస్తూ ఉంటాం, రాంగ్ కాన్సెప్ట్తో, చెడు దృక్పథంతో, అబద్ధపు దృక్పథంతో మన మీదకు లేచేవారు అనేకులు ఉంటారు. వారి విషయం మనం భయపడక్కర్లేదు. మనం మొరపెడితే చాలు, దేవుడు కార్యం చేస్తాడు. కనుక సమూయేలు మొదటి గ్రంథంలో 23వ అధ్యాయం 19 నుండి చూస్తున్నప్పుడు దావీదును గురించి జీఫీయులు సౌలుతో పలికిన మాటలన్నీ కూడా కనపడుతున్నాయి. ఎప్పుడైతే దావీదు సౌలును గురించి ప్రార్థన చేశాడో, సౌలును దేవుడు వెనకకు తిప్పి పంపించి ఏర్పాటు చేశాడు. జాగ్రత్తగా వినండి. దావీదు జీఫ్ అరణ్యంలో ఉన్నాడని సౌలునకు వార్త వచ్చినప్పుడు సౌలు యుద్ధానికి బయలుదేరాడు. ఈ లోపల దావీదు ప్రార్థన చేశాడు. ప్రార్థించగానే జరిగింది ఏమిటి? ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చారు.
సౌలు దావీదును తరుముతుంటే తన ఇంటిని విడిచి వచ్చాడు కదా, తన రాజ్యాన్ని విడిచి వచ్చాడు కదా, అది అదనుగా తీసుకుని, ఆ అవకాశాన్ని అదనుగా తీసుకుని, అవకాశాన్ని అందిపుచ్చుకొని ఫిలిస్తీన్లు సౌలు రాజ్యం మీదకు ముట్టడి వేశారు. సౌలు రాజ్యం మీదకు ముట్టడి వేశారు. ఈ వార్త విని సౌలు గబగబా వెనక్కు పరిగెత్తాడు. ఇది దేవుడు చేసిన కార్యం. జీఫీలు యొక్క ప్రణాళిక పారలేదు, సౌలు యొక్క ఆశ తీరలేదు, దేవుడు తీర్చలేదు, దేవుడు ఆప్ చేశాడు. The prayer can change the things. ప్రార్థన పరిస్థితులను మార్చేస్తుంది. నేను ప్రతి దినము పడకకు వెళ్లే ముందు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తాను, ప్రభువా, మీ శక్తిని ఈ లోకంలో కనపరచడానికి మీ సేవకునిగా బలపరచండి అని. దావీదు యొక్క అనుభవం అట్లాంటి అనుభవమే. తాను తదుపరి దినం బ్రతికుంటేనే కదా దేవుని స్తుతించేది. కనుక తాను బ్రతికుండాలంటే శత్రువు నుండి విమోచించబడాలి. శత్రువు చిన్నవాడు కాదు, చాలా బలవంతుడు, చాలా బలం కలిగిన వాడు శత్రువు. మరి అట్టి బలము కలిగిన శత్రువు నుండి నిన్ను విడిపించాలి అని అంటే బలము కలిగిన దేవునికి మాత్రమే నీవు మొరపెట్టడం నేర్చుకోవాలి. బలవంతుడైన దేవునికి మొరపెట్టాడు దేవుడు దావీదు. దేవుడు సహాయం చేశాడు. సౌలు వెనక్కి వెళ్ళే పరిస్థితులు దేవుడు తీసుకుని వచ్చాడు. కనుక ఈ కీర్తన పూర్వపదం మీ ముందుంచాను. దావీదు ప్రార్థన ఏమిటో చదువుదాం. మొదటి వచనం, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షించుము. దేవా ఏమని పిలుస్తున్నాడు దావీదు? దేవా. భక్తితో కూడిన ప్రార్థన, అవగాహనతో కూడిన విజ్ఞాపన. నీ నామమును బట్టి నన్ను రక్షింపుము. నేను రక్షించబడాలి అంటే నాకు ఆప్షన్ లేదు, నీ నామం ఒకటే సోర్స్ నాకు. You are my source of salvation. నీవే నా రక్షణకు ఆధారభూతుడవు నాయనా. అందుకే నీ దగ్గరికి వచ్చి నేను మొరపెడుతున్నాను, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము.
మీ నామమును బట్టి, అనగా ప్రభువైన యేసు క్రీస్తును బట్టి నన్ను రక్షించయ్యా, నన్ను కాపాడు, నన్ను బ్రతికించు, నన్ను విడిపించు. నీవు దేవుడవు, నీకు అసాధ్యమైంది ఏది లేదు. అది అతని ప్రార్థన. దేవా, నీ పరాక్రమాన్ని బట్టి నాకు న్యాయం తీర్చు. పరాక్రమము అనేటువంటి పదం, పరాక్రమము అనేటువంటి పదం దేన్ని సూచిస్తోంది? యుద్ధము, యుద్ధములో విజయము, శత్రునాశనాన్ని సూచిస్తోంది. ఒక వ్యక్తిని పరాక్రమవంతుడు అని ఎప్పుడు అంటారు? ఆ వ్యక్తి ప్రజల మధ్య తన యొక్క బలాన్ని రుజువు చేసుకున్నప్పుడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు, దేవా నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము, దేవా నా ప్రార్థన ఆలకించుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. చూడండి ఈ మాటలు, నా నోటి మాటలు నీ చెవిని పెట్టు, నా ప్రార్థన నీకు రాని ప్రభువా, నీ యొద్దకు రాని నాయనా. ఈ రాత్రి వింటున్నారా? When you are in trouble, kneel down and pray. మీరు సమస్యలో ఉన్నారా? మోకరించండి, ప్రార్థన చేయండి. మీ శత్రువు వెతుకుతూ తిరుగుతున్నాడా? మిమ్మల్ని కొందరు పట్టించాలని చూస్తున్నారా? You need to pray in this time. ఈ సమయంలో నువ్వు ప్రార్థించడం నేర్చుకోవాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ వ్యక్తిగత జీవితాన్ని ప్రభువుకు సమర్పించు. దేవుని యొక్క వాక్యంలో న్యాయము తీర్చువాడు, రక్షించువాడు ఆయన. నీవు ఊహించలేని విధంగా నిన్ను రక్షించగలుగుతాడు. నా నోటి మాటలు చెవిని పెట్టయ్యా, అన్యులు నా మీదకు లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణం తీయ చూస్తున్నారు. వారు తమ దేవుని ఎదుట, తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్న వారు కారు. అన్యులు బలాఢ్యులు నా ప్రాణం తీయాలనుకుంటున్నారు. It's nothing but a political association. రాజ్యపరమైన, రాజకీయపరమైనటువంటి కలయిక. జీఫీయులు సౌలుతో కలిసిపోవటం. సౌలు రాజు, జీఫీయులు బలాఢ్యులు, అన్యులతో సౌలు కలిసిపోయాడు. కలిసిపోయి దావీదును చంపడానికి ఇష్టపడుతున్నాడు. చాలా సందర్భాల్లో మన పైన కూడాను ఇలాగనే యుద్ధానికి లేచే జనులు ఉంటారు.
స్వజనులు బయట వారిని పోగేసుకుని యుద్ధానికి సిద్ధపడుతుంటారు. అటువంటి సందర్భాన మనం భయపడాల్సింది లేదు. తమ ఎదుట వారు దేవుణ్ణి ఉంచుకున్న వారు కాదు. They are not faithful and they are not fearful to God. వాళ్ళు దేవునికి భయపడిన వాళ్ళు కారు, నమ్మకస్తులు కాదు, యథార్థవంతులు కాదు. అట్లాంటి ప్రజలు నన్ను వెతుకుతున్నారు, నా ప్రాణం తీయచూస్తున్నారు. దేవా, ఇదిగో నాకు సహాయకుడు దేవుడే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. You need to give the testimony about your God. నీ దేవుని గురించి నీవు సాక్ష్యం ఇవ్వాలి. ఈయన నా దేవుడు, నా రక్షకుడు, నా సహాయకుడు. ప్రభువే నా ప్రాణము ఆదరించేవాడు. ప్రభువు నా పాదాలు, నా ప్రాణాన్ని ఆదరించేవాడు. దేవుడు ఆయన యొక్క గుణలక్షణం ఆయన బిడ్డలను ఆదరించటం. ప్రభు నా ప్రాణం ఆదరించు, నా శత్రువులు చేసే కీడు ఆయన వారి మీదకి రప్పించును. కీడు చేయదలిచిన వారి మీదకు కీడు మరల్చబడుతుంది. చాలా సందర్భాల్లో మనకు కీడు కలుగుతుంది అని మనం భయపడుతుంటాం, బాధపడుతుంటాం. కానీ మనం గుర్తెరగాలి, దేవుని అనుమతి లేకుండా మన జీవితంలో ఏది కూడా జరగదు, దేవుడు జరగనివ్వడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఈ వచనం మిమ్మల్ని ఆలోచింపచేయాలి. నా శత్రువులు చేసే కీడు ఆయన వారికి రప్పిస్తాడు. వారు ఏమైతే విత్తుతున్నారో దాన్ని కొయ్యబోతున్నారు. కీడు విత్తుతున్నారు, కీడును కొయ్యబోతున్నారు. దేవుని పిల్లలైతే సురక్షితంగా ఉంటారు. దేవుని పిల్లలకు సురక్షితంగా ఉండే స్థితి వాగ్దానం చేయబడింది. స్వేచ్ఛార్పణలైనను బలులను నేను స్వీకరించెదను, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము. యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎప్పుడైతే దావీదు ప్రార్థన చేశాడో జవాబు బయలుదేరింది దేవుని నుండి. అదే ఇక్కడ ఒప్పుకుంటున్నాడు, నీ సత్యాన్ని బట్టి వారిని నశింపచేయము, స్వేచ్ఛార్పణలను బలులను నేను నీకు అర్పిస్తాను, నేను నీకు అర్పిస్తాను. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మీరు దేవునికి ఏమర్పిస్తున్నారు? ప్రప్రథమంగా ఒక వ్యక్తి దేవునికి అర్పించాల్సింది తన హృదయం, తన జీవితం, తన భవిష్యత్తు. తన చిత్తం కాదు, దేవుని చిత్తం జరగాలని దేవుని చిత్తానికి తనను తాను అప్పగించుకోవటం, ఇది చాలా ప్రధానమైనది.
యెహోవా నీ నామము ఉత్తమం, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యెహోవా పిలుస్తున్నాడు, నీ నామము ఉత్తమం. ఆయన నామాన్ని గురించి పొగుడుతున్నాడు. ఉత్తమము, ఉత్తమమైనటువంటిది, ఇక మరొకటి అంతకంటే గొప్పది లేదు. కనుక అట్టి గొప్ప స్థితి దేవుడు ఆ సందర్భంలో వారికి ఇచ్చాడు. ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఆపదలు అన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. It's the experiential testimony. అనుభవంలో చెబుతున్నటువంటి సాక్ష్యం. తన అనుభవంలో చెబుతున్నాడు సాక్ష్యం ఏమని? ఆపదలు అన్నింటిలో నుండి నన్ను విడిపించాడు. ఈ రాత్రి మీకేం ఆపద ఉంది? మీకేం శ్రమ ఉంది? మీకేం అనారోగ్యం ఉంది? మీకు ఎటువంటి ఫెయిల్యూర్ కండిషన్స్ ఉన్నాయి? అవన్నీ తీసుకురండి, యేసయ్య పాదాల దగ్గర పెట్టండి. ఇక ప్రార్థించడం ప్రారంభించండి. ప్రార్థన ద్వారా దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. తన ఆత్మను పంపే, తన ఆత్మను మీకు సహాయకుడిగా ఇచ్చి ప్రార్థించిన మీకు సహాయాన్ని దేవుడు పంపుతాడు. ఫిలిస్తీయులు అన్యులు, ఫిలిస్తీయులు అన్యులు, జీఫీలు అన్యులే. సౌలు అన్యుడు కాదు, స్వజనుడు. స్వజనుడైన సౌలు దావీదు అనే స్వజనుని చంపటానికి జీఫీయులు అనే అన్యులను తనకు బలంగా తెచ్చుకుంటే, ఫిలిస్తీయులు అనే అన్యుల్ని సౌలు యొక్క రాజ్యం మీదకి దేవుడు పంపించాడు. సౌలు మోసపోయాడు, వెక్కిరించబడ్డాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. సౌలు అన్యుల సహాయం తీసుకుంటే అన్యులే సౌలు మీదకి యుద్ధానికి వచ్చారు. ఈ రాత్రి నీ ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని గుర్తెరుగు. నీ మీదకు లేచిన వారిని భయాందోళనకు గురి చేసేటటువంటి పరిస్థితులు దేవుడు వారికి కలుగు చేస్తాడు. వారికంటే బలాఢ్యులైన వారిని వారి మీదకి యుద్ధానికి పంపిస్తాడు. నీవు యుద్ధం చేయక్కర్లేదు. నీ దేవుడే యెహోవా నీ పక్షంగా ఆ ప్రజలతో యుద్ధం చేస్తాడు. చేసి మీకు రక్షణ ఇస్తాడు. రక్షణ భాగ్యంలో మనందరం కొనసాగాలి. నా శత్రువుల గతి చూచి నా కన్ను సంతోషిస్తుంది. నా శత్రువుల గతి ఇదేమిటి? శత్రువుల గతి ఏమిటి? అవును, ఆ జీఫీలకు అలాగే సౌలు యొక్క పరివారానికి దేవుని వాక్యం చెబుతోంది, భయంకరమైన గతి వస్తుందని. వచ్చింది అది నాన్న, అందుకే ఈ మాటలు రాశాడు. సౌలుకు, శత్రువైన సౌలుకు గతి ఇచ్చేవాడు. కనుక మనం గమనించినప్పుడు మనలను ఆశీర్వదించడానికి, అభివృద్ధిలోకి తేడానికి మనకు వ్యతిరేకంగా లేచిన వ్యక్తులు ఎంతటి వారైనా సరే వాళ్ళను దేవుడు హ్యాండిల్ చేస్తాడు. దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు మర్చిపోడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, శత్రువులకు గతి కలుగుతుంది, నీ కన్ను దాన్ని చూసి సంతోషిస్తుంది. ప్రారంభ వచనంలో ఆక్రందన, చివరి వచనంలో నిరీక్షణ. ప్రారంభ వచనంలో దుఃఖం, చివరి వచనంలో ఆనందం. ప్రారంభ వచనంలో విజ్ఞాపన ప్రార్థన, చివరి వచనంలో స్తుతి ఆరాధన. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, జీఫీలు సౌలు దావీదును చంపాలని ఎంత ప్రయత్నాలు చేసినా దేవుడు వాటిని కుదరనివ్వలేదు. దేవుడు వాటికి ఒప్పుకోలేదు. దేవుడు దావీదును తప్పించాడు. సౌలు బలహీనపడ్డాడు, దావీదు బలాఢ్యుడయ్యాడు. దావీదు బలాఢ్యుడయ్యాడు. ప్రజలను దావీదు దేవుని చెంతకు నడిపించిన వాడుకున్నాడు. తన కుటుంబాన్ని దావీదు దేవుని చెంతకు నడిపించిన మహా వ్యక్తిగా ఉన్నాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.